అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే 21 తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరిగేది ఇదే. మరి కుంభరాశి వారికి ఏ వ్యక్తి కారణంగా ఏం జరుగుతుంది? కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం గోచారం ఎలా ఉంది? గోచార ఫలితాలు ఈ రాశి వారికి ఎలా ఉన్నాయి అనేటువంటి పూర్తి అంశాలను ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిష 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అయితే ఈ సమయంలో చాలా బాగున్నాయి. కొంతమందికి మాత్రం మధ్యస్థమ ఫలితాలే ఉన్నప్పటికీ మరికొంతమందికి మాత్రం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే జీవితంలో ఎన్నో రకాల విజయాలను అయితే సాధించబోతూ ఉన్నారు. జీవిత గమ్యాలను కూడా చేరుకోలేకపోతున్నారు. అనేక రకాల సమస్యలను కూడా అధిగమించే శక్తి సామర్థ్యాలను ఈ సమయంలో పొందుకుంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనేక రకాల సమస్యలు అనేటివి కూడా ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. వీరికి జీవితంలో అనేక రకాల సమస్యలు తొలగిపోయి ఇక ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమ్యాన్ని కూడా చేరుకోవడానికి అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కోవడం జరుగుతుంది కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు. అయితే వీరికి కొన్ని రకాల సమస్యలు అనేటివి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో తొలగిపోబోతున్నాయి. అయితే ఈ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి వీరికి అదృష్ట యోగం కూడా పట్టబోతూ ఉంది అని కూడా గుర్తుపెట్టుకోండి. గ్రహాలు కూడా వీరికి పూర్తి అనుకూలంగా ఉన్నాయి. గ్రహచారం కూడా చాలా అంటే చాలా బాగుంది. అందువల్ల వీరు ఏదైనా సరే సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. చాలా రకాల ఫలితాలు కూడా మంచివి పొందుతారు. చాలా రకాల సమస్యలను కూడా తొలగించుకుంటూ ఉంటారు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ప్రస్తుతం అయితే కుంభరాశి వారికి కొంతమందికి కొన్ని రకాల సమస్యలు అయితే ఉండవచ్చు. నమ్మక ద్రోహులు పెరిగే అవకాశం అయితే ఉంది. నమ్మించి మోసం చేసే వాళ్ళు ఉన్నారు. సొంత వారే వీరిని అనేక రకాల సమస్యలకి గురి చేస్తూ ఉంటారు.
సొంత వ్యక్తులే అనేక రకాలుగా వీరికి అంటే రకరకాలుగా సొంత వ్యక్తులే సమస్యలను కూడా తెచ్చిపెడుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి యొక్క అయితే ప్రస్తుతం అయితే ఎలాంటి గోచారాన్ని అయితే కలిగి ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఒక వ్యక్తి కారణంగా తప్పకుండా జరిగేది ఇదే. ఆ వ్యక్తి ఎవరు అంటే కనుక మీ లైఫ్లోకి వచ్చేటువంటి ఒక స్త్రీ వల్ల కావచ్చు, పురుషుడి వల్ల కావచ్చు, మీ జీవితం మారిపోతుంది. అనుక్షణం మీ ఎదుగుదల కోసం పరితపించే కొంతమంది వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. అనుక్షణం కూడా మీ యొక్క మంచి కోరేటువంటి వ్యక్తులు మీరు జీవితంలో ఎదుగుతూ ఉంటే చూడాలని చెప్పి పరితపిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారి జీవితంలోకి రాబోతున్నారు అని కూడా గుర్తుపెట్టుకోండి. అలాంటి వ్యక్తులు మీ జీవితంలోకి వచ్చి మీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని దరిద్రాలను సైతం తొలగించేటువంటి శక్తిని కలిగి ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరు, అసలు ఎవరు వీరి జీవితంలోకి వస్తారు అంటే వీరికి అత్యంత ప్రీతికరమైనటువంటి వ్యక్తులు. అలాగే వీరికి అంటే వీరిని ఇష్టపడేటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా వీరిని ఇష్టపడే వ్యక్తులు కావచ్చు. అలాంటి వ్యక్తులైతే ఈ సమయంలో ఈ రాశి వారి జీవితంలోకి అయితే రాబోతున్నారని కూడా గుర్తుపెట్టుకోండి. చాలా రకాలుగా సమస్యలను కూడా తొలగించుకోబోతున్నారు కుంభరాశి వారు. ఇక ఆ వ్యక్తి వల్ల పూర్తి గ్రహచారం మారిపోతుందని కూడా గుర్తుపెట్టుకోండి. కొంతమంది వ్యక్తులు వీరి జీవితంలోకి రావడం వలన ఇక వీరి జీవితం అనేది వీరికి మంచి లాభాలను తెచ్చిపెడుతుంది, అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. తద్వారా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే మంచి ఫలితాలు, మంచి గోచారం ఉందని చెప్పించుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది. ఈ రాశి వారు చాలా తమను తాను మార్చుకునే విధానం అయితే ఎక్కువగా ఉంటారు. స్వతహాగా చాలా ఎమోషన్గా ఉంటారు, పైకి మాత్రం చాలా గంభీరంగా ఉన్నట్టుగా కనిపిస్తారు. ఇక వీరు తమ మనసు చెప్పిన మాటనే వింటారు. వీరికి కొంచెం మొహమాటం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే దీనికి కారణంగా కొన్నిసార్లు ఏంటంటే వీరికి కాస్త ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి. అయితే కష్టపడి పనిచేసేటువంటి స్వభావం కలవారు వ్యక్తులని చెప్పుకోవాలి. క్రమశిక్షణతో చాలా చక్కగా ఉంటారు, చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా ఇతర వ్యక్తులను చాలా సులభంగా ప్రభావితం కూడా చేస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్ళకు ఉన్నటువంటి సంకల్ప సిద్ధి అద్భుతమని చెప్పుకోవాలి. దీని ఆటంకాలు కలిగిన వీరు అనుకున్నటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అంటే ఓటమిని అంగీకరించరు. అలాగే ఈ రాశివారు ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం కూడా చేయాలని చెప్పి భావిస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా స్వయంగా వీరికి తెలుసుకొని వీరికి తోచిన విధానంగా చేస్తుంటారు. ఇక ఎవరైనా సలహాలు ఇస్తే వీరికి ఆ సలహాలను తప్పకుండా పాటిస్తారు. అలాగే ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తే దాన్ని అంత చూడందే విడిచిపెట్టరు. అలాగే ఈ రాశి వారు మధ్యవర్తి సంతకాలు, ఇతర హామీ ఉండటం ఇలాంటివి వీరికి కొంచెం నష్టాన్ని కలిగించే అలాగే అంశాలు. ఇలాంటి విషయంలో కొంత తప్పకుండా వీరు జాగ్రత్త వహించి తీరాల్సిందే. ఇతరుల త్వరగా నమ్మి మోసపోతుంటారు. ఆపదలో ఉన్నటువంటి స్త్రీలను ఆదుకొని ఇబ్బందులకు కూడా గురి చేస్తుంటారు. అలాగే కొంతమంది మనస్తత్వం మనం చూస్తుంటాం కదండి, ఏంటంటే వారికి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలను ఎవరితో చెప్పరు. కొంతమంది చెప్పారనుకోండి, ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా కూడా దాని గురించి నలుగురికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్తారు. అయితే ఈ రాశివారు అటువంటి స్వభావం వీరికి ఉండదు. ఇక వేరే వాళ్ళ విషయం ఎవరైనా కానీ వీరికి చెప్తే చాలా సీక్రెట్గా దాచిపెడతారు. అలాగే ఈ రాశికి చెందిన వాళ్ళు అతిగా విశ్లేషించేటువంటి తత్వం, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా ఉంటాయి. ముందు మెడక ఆలోచించకుండా వీరు అనుకున్నది నిజమైనటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా తీవ్రమైనటువంటి ఒత్తిడి, అశాంతికి గురి అవుతూ ఉంటుంది. అయితే రేపటి రోజున వీరి జీవితం చూసినట్లయితే వ్యాపార రంగంలో వీరు ఎవరైతే ఉన్నారో ఈ రాశివారు వారికి చాలా చక్కగా మంచి లాభాలు అయితే ఈ రోజున మీరు గడించబోతున్నారని చెప్పుకోవాలి. అయితే కొంత వ్యాపార కార్యక్రమాలు కూడా ప్రారంభించాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చేపట్టినటువంటి పని మీద ఆసక్తి చూపించడం వల్ల ఈ రోజున మీకు మంచి విజయాలు కూడా పొందేటువంటి అవకాశం ఉంది. ఇక ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా అంకిత భావంతో మీరు ఈ రోజున చేయబోతున్నారు. దానివల్ల ఆయా రంగాల్లో ఉన్నత స్థానానికి కూడా మీరు ఎదగబోతున్నారు. జీవిత గమనంలో సైతం ముక్కుటు సుటితత్వం కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదొడుకులు, సమస్యలు ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ జీవితం మీకు చాలా సాధారణంగా సీదాగా సాగిపోతుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఎన్నో రకాలుగా మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా మీకు ఈ రోజున మీకు మంచి ప్రశంసల వర్షాన్ని కురిపించబోతుంది. అయితే మీ పై అధికారుల నుండి మంచి చాలా రోజుల నుండి మీరు ఏదైతే నిజాయితీగా మీ పనుల్లో మీరు సక్రమంగా పనిని సాగిస్తున్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఎవరు కూడా మిమ్మల్ని మీ పనిని మెచ్చుకోవడం లేదనో, మీకు తగినటువంటి లాభాన్ని మీకు రానకుండా చేస్తున్నారనో ఇలా బాధపడుతూ ఉండి ఉంటారు కదా ఈ రాశివారు. అలాంటి వారికి ఉద్యోగపరంగా ఎన్ని రోజుల నుంచి మీరు ఏ విధంగా అయితే నిజాయితీగా పనిచేశారో ఆ పనితీరును మీ పై అధికారులు తప్పకుండా మెచ్చుకొని మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీకు తప్పకుండా ఇస్తారు. ఇలా కొన్ని కొన్ని సందర్భాలలో ఈ రోజున మీరు కొన్ని మంచి మంచి విషయాలను కూడా తెలుసుకునేందుకు ఎక్కువగా ఇంట్రెస్ట్ కూడా చూపిస్తుంటారు. అయితే ఒక స్త్రీ అనుకోవచ్చు, లేదంటే ఒక మహిళ కావచ్చు, ఎవరైనా కానీ మీ జీవితంలో ఈ వ్యక్తి అనేది కీలకమైనటువంటి పాత్రను ఈ రోజున పోషించబోతుంది. మీ పైన పెట్టుకున్న కోపాన్ని ఆమె యొక్క పగగా మీ పైన చూపించబోతుంది. చాలా రోజులుగా అంటే ఏంటంటే కొంతమంది మనం ఏదైనా పని చేస్తామండి, మనం ఏదైనా ఒక పని మీద చూసి ఎదుటి వ్యక్తులు ఏంటంటే కొంతమంది పొగిడే వాళ్ళు ఉంటారు, కొంతమంది మనల్ని అప్రిషియేటెడ్గా ఉంటే లోపల కుళ్ళుకుంటుంటారనమాట. వీళ్ళకి ఇలా కాకపోతే బాగుండు, వీళ్ళకి ఇలా అసలు వీళ్ళు ఎందుకు ఇలా అయిందో, మనకు జరగకుండా వీరికి ఎందుకు జరగాలి, ఇలా ఈ విధంగా లేనిపోని కుళ్ళు కుతంత్రాలు చేస్తుంటారు. ఈ విధంగా మనము పనిచేసేటువంటి చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇలా ఎక్కడైనా మనం వ్యాపారం చేసే చోట కావచ్చు, మనం మంచి కోరుకుంటారో ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చెడు కోరుకునే వ్యక్తులు కూడా ఉంటారు. ఒక వ్యక్తి మీ పైన విపరీతమైన పగను పెంచుకుంది, వారిని మీరు గుర్తించలేకపోతున్నారు. గుర్తించండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.